హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి శంకు పువ్వుల గురించి, మొక్కల గురించి అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఖచ్చితంగా వీడియో అనేది నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా శంఖం పువ్వులు అనేవి యూజ్ చేయడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. శంకు పువ్వులతో మనం టీ కూడా చేసుకోవచ్చు అన్నమాట. హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. ఈ శంకు పువ్వుల్ని ఇంట్లోనే ఈజీగా అయితే పెంచుకోవచ్చు. శివుడికి కూడా చాలా ఇష్టమైన పువ్వులు అని అంటూ ఉంటారు కదండి. మనం ఈ మొక్కల్ని ఎలా పెంచుకోవాలి అనేది ఇప్పుడైతే తెలుసుకోవచ్చు. ముందుగా శంకు పువ్వుల్ని విత్తనాల ద్వారా పెంచుకోవచ్చు, అలాగే కటింగ్స్ ద్వారా కూడా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. మనం పాట్స్లో పెంచుకోవచ్చు, నేల మీద కూడా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. పాట్స్లో పెంచుకునేటప్పుడు ఏంటంటే మీడియం సైజ్ పాట్ అనేది ఉండేటట్లయితే చూసుకోవాలి. అలాగే మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాం కదండి, డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోవాలి. సాయిల్ మిక్స్ కూడా పర్ఫెక్ట్గా ఉండేటట్లు చూసుకోవాలండి. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశాను కదండి. మీరు సాయిల్ మిక్స్ అనేది కలుపుకునేటప్పుడు మీ దగ్గర ఎలాంటి కంపోస్ట్ కనుక లేకపోతే కనుక మీరు కిచెన్ వేస్ట్ అనేది కిందన వేసేసి ఆ తర్వాత మట్టి అనేది వేసుకుని కూడా మొక్కలను అయితే వేసుకోవచ్చు. అలాగే ఇందులోని డిఫరెంట్ కలర్స్ అయితే మనకి అవైలబుల్లో కూడా ఉంటాయండి. లైట్ పింక్ కలర్ ఉంటుంది, వైట్ ఉంటుంది, మీకు ఇందాక చూపించాను కదా స్కై బ్లూ కలర్ ఉంటుంది. ఇలా మీకు నచ్చిన వెరైటీ అయితే పెంచుకోవచ్చు అండి. కానీ దీంట్లో ఒక ప్రాబ్లం ఏంటి అంటే గనక మనం ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి. ఇలా ఎక్కువగా వస్తూ ఉంటే మనం అలా మొక్కలకే వదిలేస్తూ ఉంటామన్నమాట. అలాంటప్పుడు సీడ్స్ అనేవి ఎక్కువగా ఫామ్ అయిపోతాయండి. అలా ఎక్కువగా ఫామ్ అయిపోయి ఏంటి అంటే ఫ్లవర్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ప్రూనింగ్ అనేది చేసేసేయండి. ప్రూన్ చేయడం వల్ల మళ్ళీ కొత్త చిగుర్లు అనేవి వచ్చి మళ్ళీ ఫ్లవర్స్ అనేవి బాగా వస్తాయండి. అలాగే మిగిలిన మొక్కలకి ఇస్తూ ఉంటాం కదండి, ఆనియన్ పీల్ వాటర్ కానీ, రైస్ వాటర్ కానీ, బనానా ఫర్టిలైజర్ కానీ, అలాగే ఎన్పీకే ఫర్టిలైజర్స్ కానీ, ఇలాంటి ఫర్టిలైజర్ మిగిలిన మొక్కలకి ఇచ్చినప్పుడు ఈ మొక్కలకి కూడా ఇస్తే సరిపోతుందండి. చాలా సింపుల్గా అయితే పెంచుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.